మనుషులందు ఈ వెంకటరత్నం గారు వేరు. ఈయనెవరనుకుంటున్నారా? ఒక్క సాయంతో కోట్లాది మంది మనసులను గెలుచుకున్న హీరో. ఈయన ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్. ఈయన మనసెంత మంచిదో చూస్తేనే తెలుస్తుంది. అయితే చేసిన పనైతే అంతకంటే గొప్పది. ఎంత డబ్బుంది అన్నది కాదు, సాయం చేయాలనే మనసు ఉండటమే గొప్పవాళ్ల లక్షణం. ఆయనకు కావలసినంత ఉంది. పెనమలూరుకు చెందిన వెంకటరత్నం విజయవాడలో ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నారు. ఈయన చౌరస్తాలో నిలబడి రోజులాగే డ్యూటీ చేస్తూ ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో కొంతమంది చిన్నారులు అటుగా వెళుతున్నారు. అందులో ముగ్గురు చిన్న పిల్లలు కాళ్లు కాలుతున్నాయంటూ నవ్వుతూనే రోడ్డు మీద గెంతుతున్నారు. పైన ఎండ, కిందేమో రోడ్డు కాలిపోతుంది. పిల్లలు అలా కాలుతున్న నేలపైనే భారంగా అడుగులేస్తున్నారు. చెమటలు తుడుచుకుంటూ తన ముందు వెళుతూ ఉన్నారు. కాళ్లకి చెప్పులు లేవు. ఒక్కరంటే ఒక్కరికి కూడా లేవు. దాదాపుగా పదహారు మంది పిల్లలున్నారు. వారిని చూడగానే వెంకటరత్నంకు గుండె చివుక్కుమంది. అరే, ఈ కాలంలో కూడా చెప్పులు లేకుండా ఉన్నారా? ఎంతటి పేదవారై ఉంటారని ఆయన బాధపడ్డారు. అరే పిల్లలు ఇట్రండి అన్నారు. అనగానే పిల్లలు దగ్గరకు వచ్చేశారు. స్కూల్కి వెళ్తున్నారా అని అడుగుతూనే చెప్పులు ఎందుకు వేసుకోలేదన్నారు. లేవు సార్ అని నవ్వుతూ చెప్పారు చిన్నారులు. ఆ చిట్టి పాదాల బాధ ఆయన హృదయాన్ని తాకింది. వారి కష్టాన్ని చూసి తల్లడిల్లారు. మనం రోజు ఎన్నో ఖర్చులు చేస్తుంటాం, పాపం పసివాళ్లు అనుకుంటూ వేగంగా ఆయన పక్కనే ఉన్న ఓ చెప్పుల షాపుకి వారందరినీ తీసుకెళ్లారు. అందరికీ సూట్ అయ్యే మంచి చెప్పులు ఇవ్వమని షాపు యజమానికి చెప్పారు వెంకటరత్నం. పిల్లలందరినీ వరుసగా కూర్చోబెట్టి వాళ్లకు నచ్చిన చెప్పులు కొనిపెట్టారు. కొంతమంది చిన్నారులకు ఇవి నచ్చాయా అంటూ ఆయన బాక్సులు చూపించారు. పిల్లలేమో తలూపారు. అవే వారికి ఆయన ప్రేమతో కొనిపెట్టారు. అక్కడ ఆ పిల్లలు కాళ్ల కొత్త చెప్పులు వేసుకుని గెంతుతుంటే ఆయన సంతోషమైతే అంతా ఇంతా కాదు. తన సొంత బిడ్డల సంతోషాన్ని వారిలో చూశారు. గతుకు రోడ్లు, మట్టి రోడ్లు, రాళ్లున్న రోడ్లను తాకిన ఆ చిట్టి పాదాలకు మెత్తగా తాకగానే గెంతులేశారు. ఇంకా చిన్నపిల్లలైతే చాలా మురిసిపోతుంటే ఆయన కళ్ళంట నీళ్లు కూడా వచ్చాయి. ఇదే కదా తృప్తి. అయితే ఇదంతా గమనించిన ఓ వ్యక్తి ఆయన మంచి మనస్సుని, మంచి సాయాన్ని వీడియో తీస్తుంటే, వద్దు సార్, దీనికి వీడియో ఎందుకన్నారు. పర్లేదు సార్, మీలాంటి మనసున్న వాళ్ల గురించి నలుగురికి తెలియాలంటూ వీడియో తీశారు. అయినా మొహమాట పడుతూనే వెంకటరత్నం గారు ఒప్పుకున్నారు. చిన్నారులు షాపులో చెప్పులేసుకున్నారు. వాళ్ళు thank you sir అంటూ ఎగురుతూ చెబుతుంటే ఆయన కళ్ళలో సంతోషం, సంతృప్తి అంతా ఇంత కాదు. తన కార్డు తీసి బిల్లు చెల్లించారు. ఆ తర్వాత చిన్నారులు thank you sir అని చెప్పి బయటకు వెళుతుంటే చిన్నపిల్లల చేయి పట్టుకుని రోడ్డు పక్క నుంచి వెళ్లమని జాగ్రత్తలు చెప్పారు. అలా ఆ పిల్లలు వెళ్లిపోయారు. ఆ వెంటనే మళ్లీ మండే ఎండలోకి డ్యూటీకి వెళ్లిపోయారు వెంకటరత్నం. మరి ఈ ఘటనంతా ఆయన మరిచిపోయారేమో కానీ వీడియో తీసిన వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టగానే అది కాస్త వైరల్ గా మారింది. అందరూ హ్యాట్స్ ఆఫ్ అంటూ సెల్యూట్ చేయటం మొదలు పెట్టారు. చివరకు ఏపీ మంత్రి నారా లోకేష్ సైతం హ్యాట్స్ ఆఫ్ వెంకటరత్నం గారు, మీ మనసుకు సెల్యూట్ అంటూ స్పందించారు.
ఎండనక వాననక అప్రమత్తంగా ట్రాఫిక్ ని నియంత్రించే మీరు ఎన్ని టెన్షన్లు ఉన్నా చెప్పులు లేకుండా నడిచి వెళుతున్న స్కూల్ పిల్లలను చూసి మీరు తల్లడిల్లిపోయారు. వారికి చెప్పులు కొనిపెట్టారు. Thank you అంటూ వెంకటరత్నం గారిని పొగిడేశారు. మీకు సెల్యూట్ అంటూ లోకేష్ గారు స్పందించారు. ఇదే కదా సమాజంలో కావాల్సింది. ఇక్కడ డబ్బు కాదు, స్పందించే గుణం ముఖ్యం. పక్కవారి బాధను గుర్తించే మనస్సు కావాలి. అంతకు మించి సాయం చేసే నిండు మనసు ఇంకా ముఖ్యం. చాలా మంది మనకెందుకులే అనుకుంటారు, కానీ ఇలా రేపటి దేశ పౌరులకు మనం కూడా ఓ చేయందిస్తే వారు కూడా ముందుకు సాగుతారు. చెప్పులే కాదు, చదువు నుంచి అన్నింట్లోనూ ఆదుకుంటే మన దేశానికి గొప్ప వరమవుతారు, మంచి సమాజంలో భాగమవుతారు. మనం కూడా వెంకటరత్నం గారి అడుగుజాడల్లో నడుద్దాం. ఎక్కడ ఎవరైనా కష్టాల్లో ఉంటే కోట్లు పెట్టకపోయినా సరే కొంతైనా చేయందించి ఆదుకుందాం. ఇలాంటి చిన్న ప్రయత్నం ఆ చిన్నారుల మనసును కూడా మారుస్తుంది. లోకంలో ఆదుకునేవారున్నారు. అలా ఆదుకుంటే మనం కూడా కష్టపడాలి, మరో నలుగురికి సాయం చేయాలనే మనసుతో పెరుగుతారు వారు. చీకొడితే తిడితే అదే బాధతో కరుకుగా తయారవుతారు. పిల్లలు దేవుని లాంటి వారు. వారి స్వచ్ఛమైన మనస్సుకు మనం సాయమనే నీరు పోస్తే మరింత ఉజ్వలంగా ముందుకు సాగుతారు. మరోసారి మనందరికీ ప్రేరణ కలిగించిన హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నంకి thanks చెబుతూ సెల్యూట్ చేద్దాం. మరి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.